ఫ్రెండ్స్, ఈరోజు మనకి దీప్తిశ్రీ నగర్ ఏరియా మదీనాగూడ సరౌండింగ్ లొకేషన్లో ఎవరైతే కంప్లీట్ బిల్డింగ్ విధంగా చూస్తున్నారో వాళ్ళకి ఈరోజు ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. ప్రాపర్టీ ప్రైమ్ లొకేషన్ ఏరియాలో మనకి ముంబై హైవే మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి ఎగ్జాక్ట్లీ మనకు ఒక వన్ పాయింట్ త్రీ కిలోమీటర్ స్ట్రెచ్లోనే మనకి ఈ విధంగా సేల్కి రావడం అయితే జరిగింది. మనకి కార్ పార్కింగ్ విధంగా చూసుకున్నట్టయితే సఫిషియంట్ కార్ పార్కింగ్ అనేది మనకి రావడం అయితే జరుగుతుంది. దాంతోపాటు మీకు బైక్ పార్కింగ్ కూడా మీరు ఈ ప్రాపర్టీలో చేసుకునే విధంగా వీళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. దీంట్లో మీకు లిఫ్ట్తో పాటు మీకు సెక్యూరిటీ రూమ్ కూడా ఈ విధంగా వీళ్ళు కవర్ చేశారు, మీరు చూడవచ్చు. వాచ్మ్యాన్ రూమ్ కూడా మీకు గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ లెవెల్స్లో ఈ విధంగా రావడం అయితే జరుగుతుందండి. సో ఎంటైర్ బిల్డింగ్ ఎవరైతే పర్చేజ్ చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నానండి. సో కంప్లీట్గా ప్రైస్ విధంగా చూసుకున్నట్టయితే ఈ ఎంటైర్ బిల్డింగ్కి మనకి ఫైవ్ సిఆర్ అనేది వీళ్ళు ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. అండ్ స్లైట్లీ నెగోషియబుల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. ఇప్పుడు ప్రజెంట్ ప్రాపర్టీ వచ్చేసి అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉందండి, మీరు చూడొచ్చు. అండ్ ప్రాపర్టీకి near by surrounding location development విధంగా చూసుకున్నట్టయితే మీకు చూడొచ్చండి, గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్కి మనకి ఆనుకొని ఈరోజు ఈ కంప్లీట్ బిల్డింగ్ అనేది ఈ విధంగా మనకి సేల్కి రావడం అయితే జరిగింది. దీంట్లో ఫ్లోర్ విధంగా చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో అండ్ థర్డ్ ఫ్లోర్లో మనకి టూ టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్షన్ అయితే చేశారు, మీరు చూడొచ్చు. కంప్లీట్ న్యాచురల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. అండ్ రెంటల్ ఇన్కమ్ విధంగా ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో రెంటల్ ఇన్కమ్ ఈ ప్రాపర్టీకి వచ్చేసి మనకి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి వెళ్ళి వన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ వరకు మనకి ఈ ప్రాపర్టీకి మనకి రెంటల్ ఇన్కమ్ కూడా రావడం అయితే జరుగుతుందండి. సో ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన contact నెంబర్కి కాల్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ అనేది త్రూ వాట్సాప్లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇలాంటి రెగ్యులర్ ఇన్ఫర్మేషన్ కోసం లైక్ ద్వారా మీరు సపోర్ట్ తెలియజేయండి. అండ్ ఫోర్త్ ఫ్లోర్లో మనకి ఫోర్ బిహెచ్కే ఫ్లాట్ కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేది నేను మీకు వీడియోలో అయితే కవర్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు. ఈ విధంగా మనకి టూ బిహెచ్కే ఫ్లాట్స్ కూడా రావడం అయితే జరుగుతుంది. సో కంప్లీట్ బిల్డింగ్ చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. సో ఈరోజు ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. సో కంప్లీట్గా ఎవరైతే two B H K and four B H K విధంగా చూస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేశాను. Thank you so much. Meet you next video.